మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ అరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది రెండువేల ఇరవై ఆరున భారత కాలమానం ప్రకారం ఉదయం సుమారు ఉదయం పావు తక్కువ తొమ్మిది గంటల ప్రాంతంలో బారామతి విమానాశ్రయం దగ్గర జరిగిన విమాన ప్రమాదంలో కన్నుమూశారు. వీటీఎస్ఎస్కే రిజిస్ట్రేషన్ కలిగిన చార్టెడ్ బాంబార్డియర్ లీర్జెట్ నాలుగు ఐదు ఎక్స్ఆర్ విమానం ముంబై నుండి బారామతికి వెళ్తుండగా అత్యవసర ల్యాండింగ్ చేసే ప్రయత్నంలో ఘోర అగ్ని ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. మృతుల్లో పవార్తో పాటు co pilot Shambhavi Pathak, pilot Sumit Kapoor, flight attendant Pinky Mali, Pawar వ్యక్తిగత భద్రతాధికారి విదిప్ జాదవ్ ఉన్నారు. ఈ సంఘటన పూణే జిల్లాలోని బారామతి విమానాశ్రయం రన్వే సమీపంలో జరిగింది. ఈ ప్రాంతం పవార్కు రాజకీయ కంచుకోటగా పేరొందింది. ఈ ప్రమాదానికి గల కారణాలపై Directorate General of Civil Aviation D G C A మరియు Aircraft Accident Investigation Bureau A A I B దర్యాప్తు చేపట్టాయి. రన్వేపై మంటలు చెలరేగినట్లు వచ్చిన నివేదికలను కూడా పరిశీలిస్తున్నారు. ఈ విషాదకర ఘటన మహారాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర ప్రకంపనలు సృష్టించింది. రాష్ట్ర పరిపాలన, పార్టీ డైనమిక్స్లో ఇది తక్షణ, కీలక మార్పులకు దారితీసే అవకాశం ఉంది.
You know, people often ask how this channel puts out content like this so consistently. And honestly, I'm not doing the heavy lifting manually. I'm using Helios. It's the A I engine we built to handle the impossible parts of creation. It is literally the power behind what you just watched. If you want that kind of speed and quality at your fingertips, don't just watch A I build the future, start building it yourself. Helios is finally open to the public. Check the link in the description and go bring the heat.
Ajit Pawar Maharashtra రాజకీయాల్లో ఒక కీలక నాయకుడు. ఉప ముఖ్యమంత్రిగా పనిచేశారు. నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎన్సీపీ లో తన వర్గానికి ఆయనే నాయకుడు. రెండువేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఎన్నికల సంఘం కూడా దీన్ని అధికారికంగా గుర్తించింది. ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ రెండువేల ఇరవై నాలుగు డిసెంబర్ ఐదు నుంచి ఈ పదవిలో ఉన్నారు. ఆయన తీవ్ర విచారం వ్యక్తం చేశారు. పవార్ లాంటి నాయకుడిని కోల్పోవడం కనీవినీ ఎరుగని నష్టం అని, పూడ్చలేని లోటు అని వ్యాఖ్యానించారు. శివసేన యూబీటీ ఎంపీ సంజయ్ రౌత్ జనవరి ఇరవై ఎనిమిదిని మహారాష్ట్ర రాజకీయ, సామాజిక జీవితంలో ఒక చీకటి రోజు అని అభివర్ణించారు. ఈ విషాదం తర్వాత మహారాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఎనిమిదిన రాష్ట్రవ్యాప్త సెలవు ప్రకటించింది. మూడు రోజుల సంతాప దినాలను కూడా ప్రకటించారు. ఈ మూడు రోజులు జాతీయ పతాకాన్ని సగం వరకు దించి ఉంచుతారు. జనవరి ఇరవై ఎనిమిదిన ప్రభుత్వ కార్యాలయాలన్నీ మూతబడ్డాయి. జనవరి ముప్పై వరకు కూడా అవి మూసే ఉంటాయి. స్కూళ్లు, కాలేజీలు కూడా జనవరి ముప్పై వరకు సెలవు ప్రకటించారు. అజిత్ పవార్ భౌతికకాయాన్ని జనవరి ఇరవై ఎనిమిదిన ప్రజల సందర్శనార్థం ఉంచారు. ఇక అంత్యక్రియలు జనవరి ఇరవై తొమ్మిదిన ఉదయం పదకొండు గంటలకు విద్యా ప్రతిష్టాన్ గ్రౌండ్లో ప్రభుత్వ లాంఛనాలతో జరగనున్నాయి. పవార్ హఠాన్మరణం మహారాష్ట్ర రాజకీయాల్లో ఒక పెద్ద శూన్యతను సృష్టించింది. ముఖ్యంగా రాజకీయ చీలికలను చక్కదిద్దడంలో, అలాగే తన ఎన్సీపీ వర్గాన్ని బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వంతో కలిపి ఉంచడంలో ఆయన కీలక పాత్ర పోషించారు కాబట్టి ఇది చాలా పెద్ద లోటు.
రాబోయే జిల్లా పరిషత్ ఎన్నికల ప్రచారం కోసం ఆయన బారామతికి వెళ్తున్నారని సమాచారం. ఆయన లేకపోవడం వల్ల తక్షణమే రాజకీయంగా ఎటువంటి పరిణామాలు ఉంటాయో ఇది స్పష్టం చేస్తోంది. ఈ ఘటన ఎన్సీపీ భవిష్యత్ నాయకత్వంపై అనేక ప్రశ్నలను రేకెత్తిస్తోంది. ముఖ్యంగా సుప్రియా సూలే లాంటి ప్రముఖుల భవిష్యత్పై దీని ప్రభావం ఉండే అవకాశం ఉంది. దీనితో ముంబై, పూణే, నాగ్పూర్ లాంటి ప్రధాన నగరాలతో సహా రాష్ట్రవ్యాప్తంగా సెలవులు, సంస్థల మూసివేతల వల్ల లక్షలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా లాంటి జాతీయ నాయకులు కూడా సంతాపం తెలిపారు. ఇది పవార్ మరణం ప్రాధాన్యతను చాటిచెబుతోంది. ఈ విమాన ప్రమాదంపై ఏవియేషన్ అధికారులు చేస్తున్న దర్యాప్తులో విమానయాన భద్రతా నిబంధనలు, ప్రమాదానికి గల ఇతర కారణాలపై కీలక సమాచారం బయటపడే అవకాశం ఉంది. దీనితో ప్రజల దృష్టి మరింతగా దీనిపై పడే అవకాశం ఉంది.
I hope you got some value out of this video. And if you're sitting there thinking you want to build something like this yourself, you don't have to start from scratch. I built Helios to give creators an unfair advantage. It takes the heavy lifting out of the process so you can focus on the ideas. It's exactly what I use, and now it's available for you too. The link is in the description. Don't just watch the future, go build it with Helios. I'll see you in the next one.